జిల్లా అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు, ఆత్మీయ సోదరులు తాత మధు గారికి ధన్యవాదాలు. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, చాలా ప్రత్యేకమైనటువంటిది. దానికి సమాజంలో ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో మేధావులు, విద్యావంతులు, ఎంతో విచక్షణ కలిగినటువంటి వాళ్ళు, వివేకవంతులు, వాళ్ళందరూ కలిసి ఓటు వేసి ఒక అద్భుతమైనటువంటి ఒక తీర్పుని ఇస్తూ ఉంటారు. ఈ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిలా ఉంటుంది. గత పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల ఫలితాలను చూసినట్టయితే ఇంతకుముందు తాత మధు గారు చెప్పినట్టుగా ఒక చుక్కా రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక రామచంద్రరావు గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు, డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళైనా కూడా మంచి విద్యావంతులను, మేధావులను, విజనరీస్ని, థింకర్స్ని, సమాజంలో సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఆ సమాజానికి దారి చూపే చూపగలిగేటువంటి వాళ్ళను, ప్రజలకు ఆదర్శంగా నిలవగలిగేటువంటి వాళ్ళను ఇప్పుడు కూడా ఎన్నుకున్నారు. తప్పకుండా ఆ పరంపర కొనసాగించాల్సినటువంటి బాధ్యత విద్యావంతుల మీద ఉంటుంది. ఆ బాధ్యతను వాళ్ళు తప్పకుండా మంచిగా నిర్వర్తిస్తారని చెప్పి మాకు నమ్మకం ఉంది. రెండుసార్లు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఒకసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామని, మార్పు కోసం ప్రయత్నం చేద్దామని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఈసారి అవకాశం ఇచ్చారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తే ప్రజలు కూడా వాటిని నమ్మి ఒకసారి వీళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. అటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకవేళ రేపు ఓడిపోయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే విద్యావంతుల పక్షాన, ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన ఒకరిని ప్రశ్నించడానికి, పోరాటం చేయడానికి మండలికి పంపించినట్టు అవుతుంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలన్నా లేదా ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కావాలన్నా ఈరోజు తీర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడు కావాలా లేదా ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వ్యక్తి కావాలన్నా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేను ప్రశ్నించే గొంతుగా అంటాడు. చాలా గమ్మత్తు ఉంటుంది ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అయింది. నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, దాని ఊసు లేదు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, దాని మీద ప్రకటన లేదు. నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, దాని మీద చర్చ లేదు. మెగా డిఎస్సి అని యాభై వేల పోస్టులు రిలీజ్ చేస్తామన్నారు, దాని మీద ఎవరు మాట్లాడరు. దాని గురించి ఒక్క ప్రశ్న వేయలే ఈ అభ్యర్థి. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేస్తామని చెప్పారు, దాని గురించి మాట్లాడరు. ఉద్యోగస్తులకు డిఏ ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, దాని గురించి మాట్లాడరు, దాని గురించి ప్రశ్నించరు. మరి అది ప్రశ్నించే గొంతు ఎట్లయితుంది అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు నిరుద్యోగులకు న్యాయం జరగాలంటే, నిరుద్యోగ భృతి రావాలంటే, జాబ్ క్యాలెండర్ రావాలంటే, నోటిఫికేషన్స్ రావాలంటే అది కేవలం బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే మేము మాత్రమే ప్రశ్నించగలుగుతాం, మేము మాత్రమే పోరాటం చేయగలుగుతాం, మేము మాత్రమే ప్రభుత్వం మెడలు వంచి ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించలేడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పరిస్థితి ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల గలవల పంటి ఆయన నిల్చొని పాపం అపాయింట్ కోసం అపాయింట్మెంట్ కోసం వేడి చేస్తూ ఉన్నారు. ఇది వాస్తవ పరిస్థితి. చాలామంది ఎమ్మెల్యేలు టూర్లకు పోయిన్లు, వాళ్ళకి సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరికి ఇష్టం లేదు ఎన్నిక వాళ్ళకి. పని కట్టుకొని ఒకటి రెండు మీడియా ఛానళ్ళు, ఒకటి రెండు పత్రికలు మా పార్టీలో ఏదో జరిగినట్టుగా రాస్తా ఉన్నారు. నేను మీడియాతోనే మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తిగా, మీతో పాటు ఒక పదిహేను ప్రయాణం చేసినటువంటి వ్యక్తిగా నేను మీ అందరినీ నేను కోరుతున్నా, దయచేసి వాస్తవాన్ని మీరు విశ్లేషించండి. ఒకరిద్దరు నాయకులు వాళ్ళ వ్యక్తిగత కారణంతోనే అది ముందస్తు సమాచారం ఇచ్చి వారు వారు సమావేశానికి రాకపోతే మొత్తము ఇంకా మొత్తం అసలు ఎవరు రాలేదన్నట్టుగా రాస్తున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి ఉన్నటువంటి సపోర్ట్ ఏందో దాని గురించి మీరు ఎందుకు విశ్లేషణ చేయడం లేదు? అది కూడా విశ్లేషణ చేయాల్సిందే నేను కోరుతున్నా. నిష్పక్షపాతంగా మీరు ఉంటారు డెఫినెట్గా, కాబట్టి దాని రకంగానే ఆ విశ్లేషణ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. కాబట్టి ప్రశ్నించే గొంతును ఎన్నుకుంటే బాగుంటుంది, ప్రశంసించే గొంతును కాదు అని చెప్పి గుర్తు చేస్తున్నాను. మా ప్రశ్న ప్రజల కోసం తప్ప మా ప్రశ్న పైసల కోసం కాదు. మా పోరాటం పరిష్కారం కోసం తప్ప మా పోరాటం పైత్యం కోసం కాదు. మా ఆరాటం ఒక ఆశయం కోసం తప్ప మా ఆరాటం ఆదాయం కోసం కాదు. మా మాట ఒక విజన్ కోసం తప్ప మా మాట వ్యూస్ కోసం కాదు.
మేము ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకుంటూ వాళ్ళ అభిమానం కోసం ప్రయత్నం చేస్తాం తప్ప యూట్యూబ్లో వ్యూస్ కోసం, లైక్ల కోసం, కామెంట్ల కోసం చెయ్యం. కాబట్టి దీన్ని కూడా తప్పకుండా ప్రజలు గమనిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇటీవల కాలంలో రైతుల మీద చేసినటువంటి వ్యాఖ్య మీ అందరి దృష్టిలో ఉండుంటుంది. రైతు రైతు ఆకలితోనైనా కడుపు మా మార్చుకొనైనా ఉంటాడు. రైతు అవసరమైతే చావడానికైనా సిద్ధంగా ఉంటాడు, కానీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీ దెబ్బతీస్తే మాత్రం ఊరుకోడు. ఆత్మ గౌరవంతో జీవించేటువంటి వ్యక్తి రైతు. అలాంటి రైతుకు రైతు బంధు ఎందుకు ఇయ్యలేదంటే నేను చెప్పుతూ కొడతా అన్నాడు. ఈరోజు గ్రాడ్యుయేట్స్లో అత్యధిక మంది రైతులే, రైతు బిడ్డలే. నేను వ్యవసాయం చేయకపోవచ్చు, కానీ నేను రైతు బిడ్డను. ఆ రకంగా అత్యధిక మంది, దాదాపు డెబ్బై ఎనభై శాతం మంది రైతు బిడ్డలే ఈరోజు గ్రాడ్యుయేట్స్గా ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ ఓట్స్ రిజిస్టర్ చేసుకున్నారు. తప్పకుండా రైతుల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టింది కాబట్టి ఆ రైతు బిడ్డలు తప్పకుండా ఓటుతోని దెబ్బ కొడతారు ఆ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి, ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి రైతు బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఆకలికైనా ఓర్చుకుంటాం, కానీ ఆత్మగౌరవాన్ని మనం చంపుకోలేం. తప్పకుండా మన ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టినటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైంది. మిత్రులారా, ఇంతకుముందు మధు గారు చెప్పినట్టు ఖమ్మం జిల్లా చాలా చైతన్యవంతమైన జిల్లా, రాజకీయంగా ఎంతో ముందు చూపుతో వ్యవహరించేటువంటి జిల్లా. తప్పకుండా ఈ ఎన్నికల్లో కూడా ఒక మంచి ఫలితాన్నిచ్చి సమాజానికి ఒక దిక్సూచిగా దిక్సూచిగా మళ్ళీ ఖమ్మం జిల్లా నిలుస్తుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. నేను నా గతంలో నేను ఖమ్మంలో కొత్తగూడెంలో నేను బీజేపీ ఇన్ఛార్జ్గా కూడా నేను పనిచేశాను. విస్తృతమైనటువంటి సంబంధాలు నాకు కూడా ఉన్నాయి. మా పార్టీ కూడా చాలా బలమైనటువంటి పార్టీ, బలం కలిగినటువంటి ఒక పార్టీ. ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు, కానీ బీఆర్ఎస్కు ఉన్నటువంటి బలం బలగం ఈరోజు రాష్ట్రంలో ఏ పార్టీ కూడా లేదు. తప్పకుండా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీస్సులతోని, మా నాయకత్వం యొక్క చొరవతోని తప్పకుండా మేము ప్రతి ఓటర్ని కలుస్తాం, ప్రతి ఓటర్కి వాస్తవ విషయాన్ని చెప్తాము, ఓటర్ ఓటర్ యొక్క ఓటుని అభ్యర్థిస్తాం. తప్పకుండా మళ్ళీ ఐదోసారి వరుసగా ఈ గులాబీ జెండాను ఈ గడ్డ మీద ఎగిరేస్తామని చెప్పి నేను తెలియజేస్తూ, మీ అందరి యొక్క ఆశీస్సులు ఉండాలి, మీ అందరి కూడా బెస్ట్ విషెస్ ఉండాలి. తప్పకుండా నేను ఎన్నిక కాకముందు ఏ విధంగా నేను మీ అందరితో కలిసి ఉన్నానో, ప్రజలతో కలిసి ఉన్నానో ఆ రకంగానే నేను కలిసి ఉంటా. నేను కేవలం ప్రశ్నతో నేను ఆపలేదు, ఎప్పుడు కూడా పరిష్కారం చూపినా ప్రజాసేవలో ఉన్నా అదే నేను కొనసాగిస్తా. ఎన్నిక అయిన తర్వాత కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గల్లా ఎగిరేసుకొని ఈయన మా ఎమ్మెల్సీ అని చెప్పుకునేలాగా వ్యవహరిస్తా తప్ప వాళ్ళ గౌరవం తగ్గించే విధంగా నేను వ్యవహరించరు, వాళ్ళ తలదించుకునే విధంగా నేను వ్యవహరించను. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మరి ఇరవై ఏడు జరగబోయేటువంటి ఎన్నికలో సీరియల్ నెంబర్ మూడులో నా పేరు ఉంటుంది, ఏనుగుల రాకేష్ రెడ్డి అని. దానికి ప్రథమ ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ధన్యవాదాలు.